క్రీస్తు అయితే ఏం చెప్పాలి చెప్పనా? నువ్వు నన్ను కొట్టు, నా టైం వస్తుంది, నీకు నేను భోజనం పెడతానని చెప్పు. నీలాగా నేను అవకాశాల కొరకు ఎదురు చూడడం మొదలెడితే తొక్కెద్దును గృహలో నిన్ను. నీలాగా నరకాలని కత్తి ఎగేసుకుని నేను పరిగెడితే నీకు పెద్ద పెద్ద కత్తులు కావాలేమో, నీ పేకోవడానికి చిన్న కత్తి లేపేద్దని. పలుమార్లు అవకాశం ఇచ్చేసాను నీకు, పలుమార్లు అవకాశం ఇచ్చాను. ఇప్పుడు టైం నా చేతిలో ఉంది, నీ టైం అయిపోయింది. ఇప్పుడు నా టైం ఇది. పొలిటీషియన్ చెప్తారు బయట పాలిటిక్స్లో, మీ టైం నడుతుందిరా, మా టైం వస్తుందిరా, రాసుకున్నావురా అన్నారట. ఏడని అడగండి వాళ్ళు చెప్తారు. ఇప్పుడు మీరు కొడుతున్నారు, రేపు మా టైం వస్తుంది, మేము కొడతాం. నువ్వు క్రిస్టియన్ అయితే ఏం చెప్పాలి చెప్పనా? నువ్వు నన్ను కొట్టు, నా టైం వస్తుంది, నీకు నేను భోజనం పెడతానని చెప్పు.